శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో నందీశ్వర స్వామి వారికి బహుళ త్రయోదశి ప్రదోషకాలంలో పంచామృత అభిషేకాలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మలు తెలిపారు. శుక్రవారం సాయంత్రం స్వామివారికి పంచామృతాలు, వివిధ రకాల పండ్ల రసాలతో విభూది వంటి వాటితో అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నందీశ్వర స్వామి వారికి ఈ అభిషేకాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. రేపు శనివారం సాయంత్రం ప్రదోషకాలంలో మాస శివరాత్రిని పురస్కరించుకొని స్వామివారికి విభూతితో అభిషేకం, తదనంతరం తీర్థప్రసాదాలను భక్తులకు ఆలయ కమిటీ వారిచే ఇవ్వబడుతుందని అన్నారు. ప్రతి నెల అమావాస్యకి అమ్మవారి చండీ హోమ కార్యక్రమం జరుగునని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని భక్తులు పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు, తీర్థప్రసాదాలను స్వీకరించారు.
శిక్షయాయ జిన్వద ఆపో జనేధాజనః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం రం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ నిష్ఠదయాం కులో ప్రియవేదగుం సర్వశేషానః రన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమాతోऽధ్యాయా విశ్వపురుషాः పాదోऽస్యేహాద్భవాత్ పునః తతో విశ్వన్విక్రామదో శాసనపురుషం వ్యదదో గరిదావ్యకల్పయన్ ముఖం కిమప్యధీరాः నామాని కృత్వాభివదనో రాత్రే ధాతా పురస్తాద్యుముదా జహారాశక్రప్రవిద్వాన్ ప్రతియచ్చతస్తः తమేవం విద్వాः జాయమానో బహూధా విజాయతే తస్య ధీరా ప్రయాణంతి యోనిం మరీచీనాం పదమిచ్చంతి వేదతాసః. నమో రుచాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మణ్యనయం శ్రియం దేవీ ఉపక్వయే శ్రీర్మా దేవీ జుషదాం అంశోస్మితాం హిరణ్యప్రాకార మార్ద్రాం జలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మోన్నయాः కర్తమేన ప్రయా భూతా మయి సంభవ కర్తమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం అవహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీ మనపగామినీ మా దేవీ జుషదాం ఆంసోస్మితాం హిరణ్యప్రాకారదిష్టామధారాం తాం పద్మినీమీం శరణమహో ప్రపద్యే అలక్ష్మి లక్ష్మీ మనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం కామో దాస్యోశ్వానో భుంజేషం గృహామహో యశృతే ప్రయతో భూత్వా జుహుయాదాజ్యమన్వహో అహం న క్రోధో న చ మాత్సర్యం న లోభో న శుభా.
భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా పరిషం దుతే విభావరి దివో అప్రస్య విద్యుతః రోహం ధుదాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోబలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూత మనాయ నమో మనోన్మనాయ నమః అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యः సర్వేభ్యః సర్వసర్వే భవ్యో తదామృతత్వశేషానः యదన్నేనాతిరోహతి శ్రీష్ణోద్యో సమవర్తతాం పద్భ్యాం భూమిత్యశ్రోత్రాదో తథా లోకాగుం ఆకల్పయన్న వేదాహమేతౌ పురుషం మహాంతమాదిత్యవర్ణం నమదస్తు వారే ఆదవతియో దేవానాం పురోహితాః పూర్వో యో దేవైవం బ్రాహ్మణో విద్యాదస్య దేవాసనో అంతమాదిత్యవర్ణో నమదస్తు వారే సర్వాణి రూపాణి విచిత్య ధీరాः నామాని కృత్వాభివదనో యదా తే ధాతా పురస్తాద్యముదా యహారా శుక్రప్రవిద్వాన్ ప్రతిషత్తదశ్వీష్యతే లక్ష్మీశ్చ పత్న్యోః అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపో ప్రావృణీమహే ధాతుం చేభ్యః ఊర్ధ్వంజిగాద్వేషే ఓం శాం దుష్యాం దుష్యాంతిః ఓం సద్యో జాతం ప్రపద్యామి భ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రప్రచోదయాత్. నీరాధ్యాతవతి యో దేవానాం పురోహితః అగ్నే తదబ్రువన్ యస్వైవం వ్యాప్తో మణిహానాం మణిహానాం సర్వం మణిహానా ఓం దక్షయ్యో రావణీమహే ఘాతుం విఘ్నాయ నమః. ఓం ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః, నిధరఫలాలింగాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, శర్వాయ నమః, శర్వలింగాయ నమః, జ్వలాయ నమః, జ్వలలింగాయ నమః. ఆత్మ అక్కడే పేషెంట్ దాంట్లోనే నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. ఏతస్సోమస్య తూల్యస్య సర్వలింగత్వ స్థాపయితి.
సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి ధూపదీపానంతరः ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవీం వాచమధనేం తదేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి సానో మంద్రేశమూర్జం దుహానాథేనర్వాగస్మాన్ముపసిష్టుతైతో అయం ముహూర్తస్సు ముహూర్తో ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామిత్తం దానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈ రోజు ప్రదోషకాల సమయంలో నందీశ్వర స్వామి వారికి అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అభిషేక కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారి ఒక అనుగ్రహ పాత్రులయ్యారు. ఈ కార్యక్రమాన్ని మా దేవాలయం కమిటీ వారి ఆధ్వర్యంలో ప్రతి మా అమావాస్య ముందు అట్లాగే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ త్రయోదశి నాడు శని నందీశ్వరుడు యొక్క అభిషేకం అంగరంగ వైభవంగా ప్రతి నెలా చేస్తూ ఉంటాము. అట్లాగే రేపటి దినమునందు మాస శివరాత్రి సందర్భంగా ప్రదోషకాల సమయంలో రామలింగేశ్వర స్వామి వారికి అభిషేక కార్యక్రమం నిర్వహిస్తూ జరుగుతుంది. అట్లానే ఎల్లుండి అమావాస్య సందర్భంగా చండీ హోమ కార్యక్రమం జరుగుతుంది సామూహికంగా. మరుసటి రోజు ఆశ్వీజ శుద్ధ పాడ్యం నాడు మన దసరా శరన్నవరాత్రులు మొదలై మన దేవాలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. కావున భక్తులు ఈ దసరా శరన్నవరాత్రి ఉత్సవంలో కూడా పాల్గొని అట్లాగే అమ్మవారు ఒక అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. రేపటి దినం నందు మహాశివరాత్రి ప్రదోషకాల అభిషేకమునకు మరియు ఎల్లుండి అమావాస్య సామూహికంగా ఈ అమావాస్య మహాలయ అమావాస్య సందర్భంగా చాలా విశేషంగా చండీ హోమ కార్యక్రమం జరుగుతుంది. ఈ చండీ హోమ కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళకి ఎవరైనా పితృదోషాలు ఉంటే రహితమయ్యి అంతా శుభసూచకంగా ఉంటారు. కావున భక్తులు ఈ అమావాస్య చండీ హోమ కార్యక్రమంలో పాల్గొని ఈ దేవాలయంలో జరిగే కార్యక్రమాలన్నీ ప్రధాన అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు నాగవెంకట పవన్ కుమార్ శర్మ ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. అట్లాగే ఈ కార్యక్రమాలన్నీ జయప్రదంగా మా కమిటీ వారు చేస్తూ ఉంటారు. కావున వారి సహాయ సహకారాలతో భక్తులు ఈ రోజు అభిషేక కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలన్నీ వినియోగించుకొని స్వామివారు ఒక అనుగ్రహ పాత్రులయ్యారు. సర్వే జనానాం భక్తానాం ఆయు ఆరోగ్య జరాఫల సిద్ధిరస్తు.
Like, subscribe and press the bell icon for new updates.